Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి ఏడో భాగాన్ని వినేద్దాం. ప్రీతి వాళ్ళ బ్యాచ్ సంజు హాసినిని అడ్డుకుంటున్నారు. సంజు హాసిని ఏంటి అన్నట్టు చూస్తారు. ఏంటి ఈ మధ్య సీనియర్స్తో తిరుగుతున్నావు, నీ వెంట తిప్పించుకుంటున్నావు, ఏంటి సంగతి అని అడిగింది ప్రీతి. ప్రీతి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఆ నాలుక లేకుండా చేస్తా జాగ్రత్త అని అంటుంది సంజు. నేనేం పిచ్చి పిచ్చిగా మాట్లాడడం లేదు, ఉన్నదే అంటున్నాను, చూసిందే చెబుతున్నా అని అంటుంది ప్రీతి. అసలు నువ్వేం చూసావు అని అడుగుతుంది సంజు. నిన్న మా బావ బైక్ ఎక్కి నువ్వు వెళ్ళడం, మా బావని నీ చుట్టూ తిరిగేలా చేయడం, ఇదంతా ఏంటి అని అడుగుతుంది ప్రీతి. చూడు ప్రీతి, నేను మీ బావ బైక్ ఎక్కడం నిజమే, కానీ అక్కడ సిచ్యువేషన్ నీకు తెలీదు, తెలియకుండానే మాట్లాడుకో. అండ్ వన్ థింగ్, నేను ఎవరినీ నా వెనక తిప్పించుకోలేదు, తిరగమని చెప్పలేదు అని అంటుంది సంజు. నువ్వు ఏం చెప్పకుండానే మా బావ నీ విషయం అడిగితే నా మీద కోప్పడ్డాడా అని అంటుంది ప్రీతి. వీళ్ళని చూస్తున్న హాసినికి ఏం అర్థం కాదు. సంజుని చూసి ఏంటి సంజు, తను ఏమంటుంది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతుంది. సంజుకి తెలుసు హాసినికి ఇలాంటివి నచ్చవని. పైగా ఈ మధ్య హాసిని ఆకాష్ మీద ఇంట్రెస్ట్ చూపించడం గమనించింది. అందుకే హాసినికి అసలు విషయం చెప్పకుండా మాత్రమే వినిపించేలా హాసిని నీకు అన్నీ వివరంగా చెబుతాను, నువ్వు క్లాస్కి వెళ్ళు, నేను వస్తాను అని అంటుంది. హాసిని సరే అని క్లాస్కి వెళ్తుంది. సంజు ప్రీతి వైపుకు తిరిగి, ఇందాక నుంచి మరీ ఎక్కువ చేస్తున్నావు. అవును బైక్ ఎక్కాను, అయితే తప్పేంటి? కేవలం నా స్కూటీ పంచర్ అయితేనే బైక్ ఎక్కాను, దానిని ఇంకో విధంగా చూడడం నీ తప్పు అని అంటుంది. ఓకే అలానే అనుకుందాం, మరి నీ క్లాస్కి రప్పించుకోవడం ఇవన్నీ ఏంటి అంటుంది ప్రీతి. సంజు, క్లాస్లో ఏ ఏం నేను ఒక్కదానినే లేను కదా, తను అందరికీ క్లాస్ చెప్పడానికి వచ్చాడది, అది మీ భావనే అడుగు అని ప్రీతి మాట్లాడబోతుండగా, ఇంకా చాలు, ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇప్పటి వరకు నీతో గొడవ పడ్డాననే పేరు మాత్రమే కాలేజీలో వచ్చింది, ఇప్పుడు నిన్ను కొట్టానని కూడా వస్తే నాకు ప్రాబ్లం లేదు, కానీ నీ ఇమేజ్నే డ్యామేజ్ అవుతుంది అని అంటుంది. వీళ్ళు మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఆకాష్ వస్తాడు. వాళ్ళని చూస్తూ ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు. సంజు కోపంగా ఆకాష్ వైపు చూస్తూ ఉంటుంది. ప్రీతి జరిగిందంతా చెబుతుంది. ఆకాష్ కోపంగా, నీకు నిన్నే చెప్పాను ప్రీతి, మా పర్సనల్ విషయాలు నీకు అనవసరం అని అంటాడు. సంజు కోపంగా, హేయ్ మా పర్సనల్ విషయాలు ఏంటి, నేనేం నీ లవర్ని కాను, నీకు నాకు ఎటువంటి రిలేషన్ లేదు, ఏమైనా ఉంది అంటే అది కేవలం సీనియర్ అండ్ జూనియర్ అని అంది, అది ఒక్కటే అని. ప్రీతిని చూస్తూ, నువ్వు మీ బావ కొట్టుకుంటారో ప్రేమించుకుంటారో నీ ఇష్టం, బట్ నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆకాష్కి సంజు వాళ్ళ మధ్య ఏ రిలేషన్ లేదు అంటుంటే బాధ కన్నా కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం అంతా ప్రీ ప్రీతి మీద చూపిస్తూ ఇంకొకసారి ఇది రిపీట్ చేయకు అని గట్టిగా కోపడి వెళ్ళిపోతాడు. ప్రీతి అవమానంగా ఫీల్ అయి క్లాస్కి కాకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన ప్రీతి హాల్లోకి వెళ్తుంది.
ఆకాష్ వాళ్ళ నాన్న గోపాలం ఆఫీస్కి వెళ్ళడానికి కిందకు వచ్చి ప్రీతిని చూసి, అదేంట్రా కాలేజీకి వెళ్లకుండా ఈ టైంలో ఇంట్లో ఉన్నావు, ఒంట్లో బాగోలేదా అని అడుగుతాడు. ప్రీతి కోపంగా హాల్లోని వస్తువులు పగలగొడుతూ ఉంటుంది. గోపాలం ప్రీతిని ఆపుతూ, ఏమైంది తల్లి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని ప్రీతిని సోఫాలో కూర్చోబెట్టి అడుగుతాడు. ఈ శబ్దానికి ఆకాష్ అమ్మ రేఖ కిచెన్ నుంచి బయటికి వచ్చి అక్కడ పొజిషన్ చూసి, ఏంటండి ఇదంతా అని అడుగుతుంది. గోపాలం ప్రీతిని చూసి ఏం జరిగిందో చెప్పరా అని అడుగుతారు. ప్రీతికి తెలుసు గోపాలంకి తనిష్టం తనంటే ఇష్టమని, తను ఏది అడిగినా కాదు అనడని. అందుకే ఏడుపు నటిస్తూ, అది మామయ్య మరేమో బావ ఎవరో అమ్మాయిని బైక్పై ఎక్కించుకుని తిప్పుతున్నాడు ఏంటి అని ఆ అమ్మాయిని అడుగుతుంటే బావ వచ్చి అందరి ముందు నన్ను తిట్టి తనకు సపోర్ట్ చేశాడు అని తన తప్పే లేనట్టు విషయం మార్చి చెబుతుంది. గోపాలం కోపంగా, అంత పని చేశాడా, నువ్వు బాధపడకు ప్రీతి, వాడితో నేను మాట్లాడతాను అని చెప్పి రేఖ వైపు చూసి అమ్మాయిని తీసుకుని తన రూమ్కి వెళ్ళు, వాడు రాగానే ఎక్కడికి వెళ్లకుండా నా కోసం వెయిట్ చేయమను అని ఆఫీస్కి వెళ్తాడు. సంజు హాసినికి ఎప్పుడూ ఉండేదే అని చెప్పి కవర్ చేస్తుంది. ఈవినింగ్ ఆకాష్ ఇంటికి వస్తాడు. రేఖ చెప్పడంతో ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటారు. గోపాలం వస్తాడు. ఆకాష్కి ఎదురుగా కూర్చుంటాడు. ఏంటి ఆకాష్, ఈ మధ్య నీలో చాలా మార్పు వచ్చినట్టుగా ఉంది, విషయం ఏంటో తెలుసుకోవచ్చా అని అడుగుతాడు గోపాలం. మీకు ఆల్రెడీ అంతా తెలిసే ఉంటుంది కదా డాడీ, ఇంకా చెప్పడం ఎందుకు అని అంటాడు. సరే, ఇంకా నీ ఆలోచన ఏంటో కూడా చెప్పు అని అంటాడు గోపాలం. నేను సంజుని ఇష్టపడుతున్నా, తనని లైఫ్ పార్ట్నర్ చేసుకోవాలి అనుకుంటున్నాను అని అంటారు ఆకాష్. గోపాలం, పిచ్చిగా మాట్లాడుకు ఆకాష్, ఫస్ట్ నుంచి నీ భార్య ప్రీతిని అనుకుంటున్నాం, ప్రీతి నిన్ను ప్రేమిస్తుంది కూడా, తన పెళ్లి నీతోనే అని అంటాడు. కానీ నేను సంజుని ఇష్టపడుతున్నా అని అంటాడు ఆకాష్. ఇష్టం వేరు, ప్రేమ వేరు, అది నీకు తెలియడం లేదు, ముందే చెబుతున్నా, ఇంకోసారి ఇలా జరిగితే ఏం జరుగుతుందో నువ్వు ఊహించలేవు అని అంటాడు గోపాలం. ఆకాష్ కోపంగా, మీరు ఎన్ని చెప్పినా ఏం చేసినా నేను సంజుని ఇష్టపడుతున్నా, అదే ఫైనల్, ఎవరికి ఇష్టమున్నా లేకున్నా అని మనసులో సంజు కూడా అని అనుకుని ఇంటికి నుంచి కోపంగా బార్కి వెళ్ళిపోతాడు. ఆకాష్ వెళ్ళిపోయిన తర్వాత ప్రీతి నాన్న ప్రతాప్ ఇంటికి వచ్చి అందరూ సైలెంట్గా ఉండడం చూసి విషయం అడుగుతాడు. రేఖ విషయం చెబుతుంది. ఆయన కూడా ప్రీతిని నమ్ముతారు. ఆకాష్ సంజు మీద ఇష్టం కన్నా తను దక్కాలనే కసిని పెంచుకుంటాడు. సంజుకి ఆకాష్ని అవాయిడ్ చేయడం కష్టంగా మారుతుంది. తనంటే ఇష్టం లేదని తెలిసినా కూడా ఆకాష్ ఇబ్బంది పెట్టడం సంజుకి ఆకాష్ మీద నెగిటివ్ ఒపీనియన్ పెంచుతుంది. ఇలా రోజులు గడుస్తూ సంజు వాళ్ళ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది. ఫైనల్ ఇయర్ వాళ్ళకి పార్టీ ఇవ్వడానికి కాలేజీలో ఏర్పాట్లు చేస్తున్నారు. సంజు కూడా ఇంకా వెయిట్ చేయలేక సమీర్కి తన లవ్ విషయం చెప్పాలి, అది కూడా ఈ పార్టీలోనే అని నిర్ణయం తీసుకుంటుంది. సమీర్కి చెప్పి ఓకే అయిన తర్వాత హాసినికి చెప్పాలని ఫిక్స్ అయ్యి సమీర్కి నచ్చిన కలర్ని తెలుసుకుని ఒక చీరను సెలెక్ట్ చేస్తుంది. హాసిని బ్లూ శారీలో సంజు వాళ్ళ ఇంటికి వస్తుంది. సంజు గ్రీన్ కలర్ శారీలో సింపుల్ జ్యువెలరీతో చందమామలా మెరిసిపోతూ ఉంటుంది. హాసిని సంజుని చూసి, నువ్వు నిజంగా మా సంజువేనా అని అడుగుతుంది. హా నేనే, ఎలా ఉన్నాను చెప్పు అని అడుగుతుంది. ఎలా ఉన్నావో చెప్పడం కంటే మా దగ్గర పదాలు లేవు, కానీ ఈరోజు ఫంక్షన్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మాత్రం నువ్వే అని అంటుంది.
సంజు కొద్దిగా సిగ్గుపడుతుంది. హాసిని సంజుని ఆట పట్టిస్తూ ఉంటే ఇంతలో ప్రభా వచ్చి ఇద్దరిని చూసి చేతితో మెటికలు విరుస్తూ ఇద్దరూ కుందనపు బొమ్మల్లా ఉన్నారు అని ఇద్దరికీ చెవి వెనుక దిష్టి చుక్క లాంటిది పెట్టి కాలేజీకి వెళ్ళమంటుంది. సంజు హాసిని ఇద్దరూ కాలేజీ కలిసి కాలేజీకి వెళ్తారు. హాసిని అన్నట్టుగా సంజుని centre of centre of attraction అవుతుంది. ఆకాష్ కూడా సంజుని మెస్మరైజ్ అయ్యి చూస్తూ ఉంటారు. కానీ సంజు కళ్ళు మాత్రం తన ప్రియుడి కోసం వెతుకుతూ ఉంటుంది. అలా సంజు వెతుకుతుండగానే సమీర్ కూడా వస్తాడు. సంజు హాసినితో మాట్లాడి కొంతసేపటికి సమీర్ అటుగా వెళ్ళడం చూసి ఇదే సరైన టైం అని సమీర్ వెనకే వెళ్తుంది. సమీర్ని చేరుకుంటుంది అనగా సంజుని ఎవరో పక్కకు లాగుతారు. సంజు లాగిన వ్యక్తిని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. సంజు చేయి పట్టుకుని ఆకాష్ ఎదురుగా నించుని ఉంటాడు. సంజు కోపంగా చేయి విదిలించి ఏంటి ఆకాష్ ఇది అని అడుగుతుంది. నా ప్రేమికురాలని చూడ చూడకుంటున్నా చూడాలనుకుంటున్నా అని అంటాడు ఆకాష్. నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను నిన్ను లవ్ చేయడం లేదని? ఆకాష్ని కోప్పడి సమీర్ గుర్తుకు వచ్చి వెళ్ళబోతుంది సంజు. ఆకాష్ అంతలో సంజు చేయి పట్టుకొని ఆగు సంజు, ఈరోజు నువ్వు నాకు సమాధానం చెప్పాలి, నేను అంటే ఎందుకు ఇష్టం లేదో కూడా చెప్పాలి అని అంటాడు. ఎందుకంటే నేను వేరొకరిని ప్రేమిస్తున్నాను కనుక అని అంటుంది సంజు. ఆకాష్ కోపంగా అబద్ధం, నువ్వు కావాలని అలా చెబుతున్నావు అని అంటాడు. నిజం, ఇదే నిజం అని అంటుంది సంజు. అయితే అతను ఎవరో చెప్పు అని అంటాడు ఆకాష్. సంజు ఆకాష్ వదులు వదలదు అని తెలిసి ఇంకా తప్పక మీ ఫ్రెండ్ సమీర్ అని చెబుతుంది. షాక్ అయి అలాగే ఉండిపోతాడు ఆకాష్. సంజు సమీర్ వెళ్ళిపోతుండడం చూసి వెళ్ళబోతుంటే అప్పుడే సంజు వచ్చిన ఇచ్చిన షాక్ నుంచి తేరుకున్న సంజుని ఆపడానికి చేయి పట్టుకోబోయి చీరను పట్టుకుని లాగేసరికి సంజు వెనకబడిపోయి తమాయించుకుని నించుని ఆకాష్ చెంప చెల్లుమనిపిస్తుంది. ఆకాష్ కోపంగా షాకింగ్గా సంజుని చూస్తాడు. ఇదంతా ముందు ముందుకు నుంచి వినకుండా సంజు ఆకాష్ని కొట్టడం మాత్రమే చూసిన వాసు సంజు మీద కోపంగా ఇంటికి వెళ్ళిపోతాడు. సంజు ఆకాష్ని అసహ్యంగా చూసి అక్కడి నుంచి కోపంగా హాసిని దగ్గరికి వెళ్ళి హాసినికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఆకాష్ సంజు కొట్టిన దానికంటే సమీర్ని ప్రేమిస్తుంది అని తెలిసి కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హాసిని ఇంటి దగ్గర వదిలి వెంటనే ఇంటికి వచ్చేస్తుంది సంజు. సంజు వెళ్ళేసరికి వాసు కొంచెం కోపంగా హాల్లో సోఫాలో కూర్చుని ఉంటాడు. సంజు సమీర్తో మాట్లాడలేకపోయిన పోయిన ఆమె బాధలో ఆకాష్ అలా చేసినందుకు కోపంలో వాసు ఉన్నది కూడా చూడకుండా తన రూమ్కి వెళ్ళిపోతుంది. వాసుకి సంజు మీద ఇలా ఇంకా కోపం ఎక్కువ అవుతుంది. తను కూడా తన రూమ్కి వెళ్ళిపోతారు. ప్రభా రాఘవ పిలిచిన ఇద్దరూ తినే తినేశామని అబద్ధం చెప్పి రారు. వాళ్ళు కూడా నిజం అనుకుని ఏమీ అడగరు. ఆకాష్ సంజు మీద కోపంతో బార్కు వెళ్తాడు. ఆకాష్ మ్యాక్సిమం ఫ్రెండ్స్కి పార్టీ ఉంటే బార్కి వెళ్తాడు.
ఆకాష్ బార్కు వెళ్ళిన తర్వాత ఆకాష్ డ్రింక్ చేస్తూ సంజు కొట్టింది తలుచుకుంటూ తాగుతూ ఉంటాడు. దానికి ఎంత పొగరు ఉంటే నన్నే కొడుతుంది. అరే నేను ప్రేమిస్తున్నానని చెబుతున్నా వాడి కోసం తప్పించిపోతుంది. నాకేం తక్కువ, వాడికన్నా ఎప్పుడు అన్నీ వాడికే దక్కుతాయి. లేదు, ఈసారి అలా జరగడానికి వీల్లేదు. నిన్ను ఆ సమీర్ని దగ్గర కానివ్వను, వాడికి నీ ప్రేమను తెలియనివ్వము. నిన్ను నా మాటలతో మాయ చేసి ఆ సమీర్ని నీ ముందు బ్యాట్ చేసి నా వైపు తిప్పుకుంటా. ఇవన్నీ జరగాలంటే ముందు నువ్వు నన్ను నమ్మాలి అని ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. వాసు తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. తన కళ్ళ ముందు తన ప్రాణ స్నేహితుల్ని తన చెల్లి కొట్టడం బాధగా ఉంది. కానీ తన అన్న మనసు మాత్రం సంజు ఏది కావాలని చెయ్యదు, తను కొట్టడానికి ఏదో కారణం ఉంటుందని చెబుతుంటే మెదడు మాత్రం ఆకాష్ కూడా అలాంటి వాడు కాదు కదా అని చెబుతుంది. ముందు అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఇద్దరూ తనకి ఇంపార్టెంటే కనుక ఎవరినూ అనవసరంగా ఏమీ అనకూడదు అని సంజుతో మాట్లాడదామని సంజు రూమ్కి వెళ్తాడు. సంజు కూడా తన ఆకాష్ విషయంలో ఏమైనా తప్పులు చేశానేమో అని అనిపించింది. తనకు ఒక పక్క బాధ, మరో పక్క ఆకాష్ మీద కోపం వల్ల అన్ని రకాలుగా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది. వాసు వెళ్ళేసరికి సంజు నిద్రపోయి ఉంటుంది. వాసు సంజుని లేపడం ఇష్టం లేక పక్కనే కూర్చొని సంజు వైపు చూస్తాడు. తన ముఖంలో ఏదో టెన్షన్, బాధ వాసుకి స్పష్టంగా కనిపించింది. ఏదో జరిగిందని కన్ కన్ఫర్మ్ చేసుకుంటాడు. సంజు తల నిమిరి ఏది ఏమైనా నువ్వు చేసింది తప్పుగానే కనిపిస్తుందిరా అనుకుని అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళి ఆకాష్కి కాల్ చేస్తాడు. ఆకాష్ ఆలోచనలో ఉన్నవాడు ఫోన్ మోగడంతో అటు చూసి స్క్రీన్పై వాసు పేరు చూసి లిఫ్ట్ చేసి హలో అంటాడు. ఆకాష్ వాయిస్లో చేంజ్ గమనించి అసలు నిజం తెలియక బాధపడుతున్నాడేమో అనుకుని హలో ఆకాష్, ఎక్కడున్నావురా అని అడుగుతాడు వాసు. అలా బయటకు వచ్చాను అంటాడు. అవును, ఈ టైంలో ఫోన్ చేశావు, ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు ఆకాష్. హా, నిన్ను ఒక విషయం అడగాలి అని అంటాడు వాసు. ఆకాష్ డౌట్గా ఏ విషయం అని అడుగుతాడు. సంజు నిన్ను కొట్టిన విషయం అని అంటాడు వాసు. ఆకాష్ తడబడుతూ ఇది నీకెవరు చెప్పారు అని అడుగుతాడు. నేనే చూశానురా, అసలు సంజు నిన్ను కొట్టిన తర్వాత నాకు చాలా కోపం వచ్చింది, కానీ రీజన్ ఏం నాకు తెలీదు. సంజుని అడుగుదామంటే కుదరలేదు, అందుకే నీకు ఫోన్ చేశాను అని అంటాడు వాసు. అయితే ఏం తెలియదే తెలియలేదు, ఇంకా నాకు కూడా ఛాన్స్ దొరికింది అనుకుని బాధగా నువ్వు సంజు మీద కోపం చూపించుకో వాసు, అలాగే తన్ని ఏమీ అడక్కు, నేనే నీకు రేపు అన్నీ చెబుతాను అని అంటాడు. సరేరా అని ఫోన్ కట్ చేసి పాపం సంజు కొట్టిన తనని ఏమీ అనొద్దు అని అంటున్నాడు, ఎంత మంచివాడివి ఆకాష్ అనుకుని నిద్రపోతాడు వాసు. ఆకాష్ తనకు అవకాశం దొరికిందని సంబరపడుతూ పిచ్చి వాసు, నేను బాధపడుతున్నా అనుకుంటున్నావు అనుకుంటున్నాడు. వీడిని ముందు మన ట్రాప్లో పడేస్తే ఆ సంజుని ఈజీగా నమ్మించవచ్చు అనుకుని ఇంటికి వెళ్తాడు. సంజు మార్నింగ్ ఎప్పట్లా హాసిని తీసుకుని కాలేజీకి వెళ్తుంది. ఇద్దరు వాళ్ళ క్లాస్కి వెళ్ళిపోతారు. వాసు కాలేజీకి వెళ్ళి ఆకాష్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆకాష్ వాసుని చూసి వెంటనే ఫేస్ డల్గా పెట్టుకుని వాసు దగ్గరికి వస్తాడు. వాసు ఆకాష్ బాధపడుతున్నట్టు బాధపడుతున్నాడుగా అనుకుని ఆకాష్ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగిందో చెప్పరా అని అడుగుతాడు.
చెబుతాన్రా, కానీ నువ్వు సంజుని ఏం అడగకూడదు అని అంటాడు ఆకాష్. సరే చెప్పు అని అంటాడు. సంజు ఒకరిని ప్రేమిస్తుందిరా అని అంటాడు. వాట్, నువ్వేం మాట్లాడుతున్నావురా అని అడుగుతాడు వాసు. నిజంగా వాసు, నేను చెబుతున్నది నిజం. సంజు ఒకరిని ప్రేమిస్తుంది. వాడు అసలు మంచివాడు కాదు, నేను చూశాను. వాడు తాగుతాడు, అందుకే సంజుకు చెప్పాను. కానీ తను నా మాట నమ్మలేదు. వినిపించుకోకుండా వెళ్ళిపోతుంటే తన చేయి పట్టుకుని ఆపాను, అంతే. నన్ను వెంటనే కొట్టింది. నాకు చాలా బాధేసిందిరా. అది అది సంజు నన్ను కొట్టిన కొట్టినందువల్ల కాదు అని అటువైపుకు తిరిగి వాడి వలలో చిక్కుకుంటుంది అని, పాపం ప్రేమించింది కదా, అలా ప్రేమించిన వాడి గురించి నిజం తెలిసేసరికి ఇలా చేసింది అని అంటాడు. సంజు నిజంగా సమీర్ని ప్రేమిస్తుంది ప్రేమిస్తుంది కనుక తన ప్రవర్తనలో మార్పు వస్తుంది. అది వాసు గమనించాడు కనుక ఆకాష్ చెప్పింది నిజమని నమ్ముతాడు. కోపంగా వాడెవడో నాకు చెప్పు ఆకాష్, వాడి సంగతి నేను చూస్తాను అంటాడు. అది ముందే యాక్సెప్ట్ చేయడం వల్ల వాడు మన కాలేజీనే వాసు, కానీ నువ్వు ఇప్పుడు వాడిని ఏదైనా చేస్తే సంజు మనల్ని తప్పుగా అనుకుంటుంది, తను ఏదైనా చేసుకోవచ్చు కనుక నువ్వు ఆవేశపడకు అని అంటాడు. మరి ఏం చేయాలి అని అంటాడు వాసు. నా దగ్గర ఒక ప్లాన్ ఉందిరా, కానీ దానికి నీ సహాయం కావాలి అని అంటాడు ఆకాష్. నా చెల్లి లైఫ్ కోసం నేను ఏదైనా చేస్తాను అంటాడు వాసు. నేను సంజు ప్రేమకి సపోర్ట్ చేస్తున్నట్టు నటించి మెల్లగా వాడి నిజస్వరూపం సంజుకు తెలిసేలా చేస్తాను, నువ్వేం తెలియనట్టే సంజు దగ్గర ఉండాలి అని అంటాడు ఆకాష్. సరే అని thanks నా చెల్లి అంత చేసినా ఏమీ అన్నందుకు అని అంటాడు వాసు. పర్లేదులే వాసు అని మనసులో ఒక చేప వలలో పడింది, ఇప్పుడు ఇంకో చేపను వలలో వెయ్యాలి అనుకుని సరేరా నేను వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. సంజు క్లాస్ అవ్వగానే వాటర్ కోసం బయటకు వస్తుంది. సంజు రావడం చూసిన ఆకాష్ సంజుకి ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని సారీ చెబుతాడు. సంజు కంగారుగా చుట్టూ చూస్తూ ఎవరూ లేకపోయేసరికి అయ్యో ఆకాష్ ఏంటిది, లేయి ముందు అని అంటుంది. లేదు సంజు, నేను పెద్ద తప్పు చేశాను, నేను కావాలని నీ డ్రెస్ పట్టుకోలేదు, నేను ఆపుదామనే ఇంటెన్షన్లో అలా జరిగిపోయింది, ప్లీజ్ సారీ అంటాడు ఆకాష్. సంజు ఆకాష్ అలా అడుగుతుంటే నిజంగా బాధపడుతున్నాడు అనుకుని it's okay Akash, ముందు పైకి లేగు అని అంటుంది. ఆకాష్ పైకి లేచి నిజంగా నేను కావాలని చేయలేదు సంజు, నువ్వు చెప్పిందంతా ఆలోచిస్తే నిజంగానే నాది ప్రేమ కాదని అర్థమైంది అని అంటాడు. సంజు ఎంత రౌడీ పిల్లలో అలాగే ఎవరైనా తన ముందు బాధపడితే మాత్రం కరిగిపోతుంది. అందుకే ఆకాష్ చెబుతుంది నిజమని నమ్ముతుంది. పర్లేదు ఇప్పటికైనా తెలుసుకున్నందుకు అని అంటుంది. హా, ఇంకా నువ్వు సమీర్ కలవడానికి కూడా నీకు హెల్ప్ చేద్దామనుకుంటున్నాను అని అంటాడు ఆకాష్. వద్దు ఆకాష్, నువ్వు మారవు అది మారావు అది చాలు అని అంటుంది సంజు. లేదు సంజు, నా వల్ల నువ్వు సమీర్ని సమీర్కి నీ ప్రేమను చెప్పలేకపోయావు కనుక నేను నీకు సహాయం చేసి కొంతైనా ఆ మిస్టేక్ని సరిచేస్తాను అని అంటాడు ఆకాష్. సంజు ఆకాష్ని ప్రేమించదు కానీ ఆకాష్ మాట నమ్ముతుంది. ఎందుకంటే ఆకాష్ వాసుకి ఫ్రెండ్ కనుక. అందుకే ఇప్పుడు కూడా ఆకాష్ మాటకు నమ్ముతుంది. సరే అని అంటుంది. సరే నువ్వు క్లాస్కి వెళ్ళు అని అంటాడు ఆకాష్.
సంజు వాటర్ వాటర్ విషయం మర్చిపోయి తిరిగి వెళ్తుంది. సంజు కోసం వచ్చిన హాసిని ఆకాష్ సంజులను దూరం నుంచి చూసి సంజు వాటర్ కోసం కాదు ఆకాష్ కోసం వచ్చింది అనుకుని బాధగా క్లాస్లోకి వెళ్తుంది. ఆకాష్ ఇంకా తన ప్లాన్ మొదలు పెట్టాలని ఫిక్స్ అవుతాడు. తన కాన్సన్ట్రేషన్ అంతా సమీర్ మీద పెట్టి సమీర్ని బ్యాట్ చేసే పని గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. సంజు కూడా ఆకాష్ మారిపోయాడని నమ్మి సమీర్ కోసం ఆలోచిస్తూ ఉంటుంది. సండే ఎప్పటిలా ఆకాష్ వాసు వాళ్ళ ఇంటికి వస్తాడు. వాసుతో మాట్లాడుతుంటే వాసుకు ఫోన్ వచ్చి బయటికి వెళ్తాడు. సంజు ఆకాష్ని చూసి విష్ చేస్తుంది. ఆకాష్ కూడా విష్ చేస్తాడు. ఆకాష్, నేను త్వరలో నా లవ్ విషయం సమీర్కి చెప్పేద్దాం అనుకుంటున్నాను అని అంటుంది సంజు. వెంటనే నో అని అంటాడు ఆకాష్. ఎందుకు అని అడుగుతుంది సంజు. అంటే నువ్వు ఇలా డైరెక్ట్గా చెప్పకూడదు సంజు, ముందు తన మనసులో ఎవరైనా ఉన్నారా లేదా ఇవన్నీ తెలుసుకోవాలి కదా అని అంటాడు. అదేంటి అలా అంటున్నావు, నువ్వు తన ఫ్రెండ్వే కదా, నీకు తెలుస్తుంది కదా అని అంటుంది. అంటే ఇప్పుడు నేను నిన్ను ఇష్టపడి ఇష్టపడినప్పుడు వాసుకి సమీర్కి చెప్పలేదు కదా, అంటే ఏంటి ఫ్రెండ్స్ అయినా ఇది చాలా సెన్సిటివ్ విషయం కదా, ఎవరు దీన్ని వేరే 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 వాళ్ళతో షేర్ చేసుకుని ఉండరు, అందుకే నాకు తెలిసి అలాంటిది లేదు, కానీ తెలుసుకుంటే మంచిది అని అంటాడు. సంజు కూడా సరే అని అంటుంది. సంజు ఒకవేళ తన మనసులో ఎవరైనా ఉంటే అని అడుగుతాడు ఆకాష్. లేదు అలా జరగదు అని అంటుంది సంజు. సపోజ్ చెప్పు అంటాడు ఆకాష్. అలా నిజంగా జరిగితే తన సంతోషమే నాకు ముఖ్యం కనుక తనని ఇబ్బంది పెట్టకుండా తనకి దూరంగా అలానే జీవితాంతం ప్రేమిస్తూ బ్రతికేస్తాను అని అంటుంది. ఓకే అలా జరగదులే, నేనేం చేయాలో చెబుతా, నువ్వు అలా చెయ్యి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. సంజు నిజంగా సమీర్ మనసులో ఎవరైనా ఉంటే తన పరిస్థితి ఏంటి, నిజంగా సమీర్కి దూరంగా ఉండగలనా అని అనుకుని లేదు అలా జరగదు అని తనకు తానే సర్ది చెప్పుకుని తన రూమ్కి వెళ్ళిపోతుంది. సమీర్ ఉండే దగ్గరకు షిఫ్ట్ అవుతాడు ఆకాష్. సమీర్ అడిగితే ఇంట్లో ఏదో గొడవ అయిందని చెబుతాడు. కానీ దానికి కారణం సంజు పొర పొరపాటున కూడా సమీర్కి ఎదురుపడకూడదని అనుకుని సమీర్ పక్కన చేరుతాడు. సంజు హాసిని కలిసి గుడికి వెళ్తారు. హాసిని ప్రదక్షిణాలు చేస్తుంటే సంజు దేవుడి ముందు నిల్చుని మొక్కుకుంటుంది. ప్లీజ్ దేవుడా, నేను ప్రేమించిన అతను నన్ను అర్థం చేసుకుని నా ప్రేమను ఒప్పుకునేలా చూడు స్వామి, నాకు తెలిసి నా ప్రేమలో ఎటువంటి స్వార్థం లేదు, అందుకే నేను కోరుకుంటున్నాను అని అంటుంది సంజు. అప్పుడే వెనక నుంచి తదాస్తు అని ఒక వాయిస్ వినిపించడం సంజు అది గుర్తుపట్టి ఆశ ఆశ అక్క అంటూ వెనక్కి తిరుగుతుంది. హా నేనే అంటుంది ఆశ. అయినా నువ్వు ఎప్పుడొచ్చావక్క అంటుంది సంజు. నువ్వు నీ ప్రేమను గెలిపించమని ఆ దేవుణ్ణి కాకా పెట్టడం మొదలుపెట్టినప్పుడే వచ్చాను అని అంటుంది ఆశ. సంజు సిగ్గుపడుతుంది. ఆశ సంజుతో తప్పకుండా నీ ప్రేమ నిన్ను చేరుతుంది అని అంటుంది. సంజు thanks అక్క అని ఆశాని హగ్ చేసుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.